ముందుగా
ఆ విధంగా ఏదో ఈనాడు జరుగుతున్నటువంటి ఒక మాజీ శాసనసభ్యుడు, ఒక మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు అవినీతికి పాల్పడి ఈరోజు 2024 ఎన్నికల్లో ఇది నా ఆఖరి ఎలక్షన్ చెప్పి ప్రజల్ని మోసం చేసి కొత్త రాజకీయ డ్రామాలాడి మరి ఆయన అవినీతిని మొత్తం కూడా ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తను తిరస్కరించి అత్యంత ఘోరంగా ఓడిపోయిన శాసనసభ్యుడిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి ఈరోజు 100 రోజులంటే 100 రోజులు కూడా ఆగలేకపోయాడు. ఇవాళ మా కూటమిలోకి ఆయన జాయిన్ అవ్వాలంటే ఉద్దేశం ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఇవాళ మా శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ గారు 2014-19లో చేసిన అభివృద్ధి ఈ రోజు వరకు ఒంగోలులో కనిపిస్తుంది తప్పనిచ్చి ఇప్పటి వరకు మరి అభివృద్ధి అంటే కూడా తెలియనటువంటి ఒక చిత్తశుద్ధి లేనటువంటి రాజకీయ నాయకుడు ఉన్నాడంటే ఈ జిల్లాలో బాలినేని శ్రీనివాస్ రెడ్డి. పేరుకు చెప్పుకుంటాడు సీఎం బంధువు అని. మరి సీఎం బంధువు అయినప్పుడు ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధిలో ఎన్నో చేయొచ్చు, మరి చేయడం పోక అవినీతికి ఆయన ఇచ్చినట్టు ప్రయారిటీ ఇంతకన్నా ఘోరమైంది. 2019లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజే ఆయనకి ఇచ్చినటువంటి శాఖ అటవీ శాఖ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా, పర్యావరణ శాఖ మంత్రిగా ఆయనగా ప్రమాణ స్వీకారం చేశాడు. చేసిన 48 గంటలు తిరగకముందే తన వియ్యంకుడైనటువంటి కొండా భాస్కర్ రెడ్డి, కొండా భాస్కర్ రెడ్డి కొడుకు కళ్యాణ్ రెడ్డి, కొండా భాస్కర్ రెడ్డి బావమరిది రామిరెడ్డి, కొండా భాస్కర్ రెడ్డి తమ్ముడి కొడుకు రాజకిషోర్ రెడ్డి, కొండా భాస్కర్ రెడ్డి తన దాయాదైనటువంటి రాజా కృష్ణకిషోర్ రెడ్డి, ఇలాగా తన బినామైనటువంటి నాసా గ్రానైట్లో పనిచేసినటువంటి కృష్ణారెడ్డి మేనేజరు తన పేరు మీద 8 అప్లికేషన్లు వేసి ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి సంతమాగులూరు కానీ, అలానే బల్లికురవ మండలం కానీ, ఈ రెండు మండలాల్లో అటవీ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 48 గంటల్లోనే ఈ బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఉదంతాలు ఎలా ఉన్నాయంటే, తన అటవీ శాఖలోనే తను 575 ఎకరాలు అప్లికేషన్ వేశాడు, ఫారెస్ట్ అప్లికేషన్ వేశాడు. అది ఫారెస్ట్ కొండ, దాని పేరు బొగ్గుల కొండ, కూకుట్లపల్లి గ్రామం. మరి అవినీతి చేశాడని ఇదే కదా ఆధారం. ఎప్పుడైతే తన శాఖలో, తన శాఖ సంబంధించినటువంటి అటవీ శాఖలో తన కుటుంబానికి దారాదత్తం చేయడానికి అప్లికేషన్ వేయటమే అవినీతి అని అంతకని నిదర్శనం ఏముందని అది కూడా మీడియా సాక్షిగా అన్ని వివరాలు కూడా ఆధారంతో చూపిస్తాను. ఇదంతా కూడా 8 అప్లికేషన్ సంబంధించినటువంటి బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు తన వియ్యంకుడు బినామీలైనటువంటి వాళ్ళ బంధువుల పేరు మీద, వాళ్ళ సిడాన్ వాళ్ళ మనవడి పేరు మీద కూడా మినరల్స్ కంపెనీ పేరు మీద వేసిన అప్లికేషను డేటు టైంతో సహా కూడా జూమ్ చేసి మరి వాళ్ళ రాష్ట్ర ప్రజల, తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈయన అవినీతి గురించి జనసేన పార్టీ ఏదైతే జాతీయ అధ్యక్షులు గారు, ఈనాటి Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారికి ఇదే మీడియా సాక్షిగా ఈయన అవినీతి అక్రమాలు ఈరోజు ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు. ఈ గత మాజీ అటవీ శాఖ మంత్రి చేసిన అవినీతి అక్రమాలు మొత్తం ఈరోజు మీడియా ముందు పెడుతున్నాం. ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఇలాంటి దుర్మార్గుల్ని, అవినీతి అక్రమార్కుల్ని Janasena party care of address కాకూడదని జనసేన పార్టీ సిద్ధాంతాలు, కూటమి సిద్ధాంతాలు ఈరోజు రాష్ట్రంలో ప్రజలకి, సామాన్య ప్రజలకు కానీ, ఎలా దళిత బిడ్డలు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ ఈరోజు పేదల ప్రభుత్వంగా ఈ Telugu Desam party, Janasena party, BJP party కూటమి మరి సిద్ధాంతాలకి, అవినీతికి ఆపోజిట్గా ప్రయాణించినటువంటి ఈ బాలినేని స్కాము దీనికి సంబంధించింది కూడా ఇది మొత్తం కూడా చూడండి. దీని సర్వే నెంబర్లు మొత్తం చదువుతాను. ఈ దుర్మార్గుడు ఎంత ఘోరం అంటే, ఎంక్వైరీ వేసుకోండి, మీ ప్రభుత్వమే కదా, మీ చేతిలో ఉంది కదా, సిగ్గులేదు, ఆగలేకపోయావే, అవినీతి చేసావు, మళ్ళీ మా ప్రభుత్వం మా కుటుంబంలోకి వస్తున్నావు, మళ్ళీ ఎంక్వైరీ ఏమంటావు అంటే దొంగనేవాడు తప్పు చేసి దొంగ అంటే ఒప్పుకోడు, దొర అనాల. దొర ఎవరని అంటారండి? దామచర్ల జనార్దన్ లాంటి నీతివంత రాజకీయ నాయకుడిని ఈరోజు 2024లో అత్యంత భారీ మెజార్టీ గెలిపించారంటే నీతి నిజాయితీ ఉన్నటువంటి చిత్తశుద్ధి ఉన్నటువంటి శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ మీద 34,060 ఓట్లతో ఓడిపోయి 100 రోజులు ఆగలేనటువంటి దుర్మార్గుడివి. ఇతని అవినీతి చూడండి. ఇది మైనింగ్ అప్లికేషను బొగ్గులకొండ, కూకుట్లపల్లి విలేజ్, బల్లికురవ మండలం, సంతమాగులూరు మండలం, బాపట్ల నియోజకవర్గంలో ఇతని అక్రమాలు సిడాన్ గ్రానైట్స్ అనే ఫరం పేరు మీద proprietor K Bhaskar Reddy, Boggulakonda, Kukutlapalli village గ్రామం, మండలం బల్లికురవ మండలం, అరౌండ్ సర్వే నెంబర్ వచ్చేసి 1100, 1102, 1103 అండ్ 1100 ఈ హిల్ ఏరియా కొండ మీద ఉంటున్న సర్వే నెంబర్ల మీద 18 హెక్టార్లు అంటే 44 ఎకరాలు అప్లికేషన్ వేశాడు. దీనికి proprietor K Bhaskar Reddy, Sidan granites proprietor K Bhaskar Reddy. ఇది రెండో అప్లికేషన్. ఇది కూడా బొగ్గులకొండ కూకటపల్లి విలేజ్ గ్రామం, బల్లికురవ మండలం, 1236 survey number, 1237 survey number, 1047 survey number, 1049 ఇంకో సర్వే నెంబర్. ఇది 11 హెక్టార్లు అంటే ఇంచుమించుగా 27 ఎకరాలు. ఇది మూడో అప్లికేషన్ రామిరెడ్డి మినరల్స్. రామిరెడ్డి ఎవరో కాదు, బాలినేని వియ్యంకుడు భాస్కర్ రెడ్డి బామర్ది సోయానా వాడి మిస్సెస్ తమ్ముడు బామర్ది, ఆయన పేరు మీద దీనికి కూడా ప్రొప్రైటర్ సాయి కళ్యాణ్ రెడ్డి. ఎవరండి సాయి కళ్యాణ్ రెడ్డి? కొండా భాస్కర్ రెడ్డి కొడుకు ప్రొప్రైటర్. దానికి మళ్ళీ దీనిలో కూడా ఇది కూడా బొగ్గులకొండ కూకట్లపల్లి విలేజ్, బల్లికురవ మండలం, సర్వే నెంబర్ 1234, సర్వే నెంబర్ 1235, 1236, 1105 survey నెంబర్లో 36 హెక్టార్లు అంటే తప్పుల ధర 88 ఎకరాల 70 సెంట్లు. మరి ఆ అప్లికేషన్ మూడో అప్లికేషన్ వేయడం జరిగింది. నాలుగో అప్లికేషను పృథ్వికా మినరల్స్. ఇది ప్రొప్రైటర్ కె రాజకిషోర్ రెడ్డి, సోయానా తమ్ముడు కొడుకు కొండా భాస్కర్ రెడ్డికి. అతను బొగ్గులకొండ కుక్కటపల్లి విలేజ్, బల్లికురవ మండలం, సర్వే నెంబర్ 1098, 1237 సర్వే నెంబరు, 1236, 1235, 1900, 1099 ఈ సర్వే నెంబర్ల మీద 36 హెక్టార్లు అంటే 88 ఎకరాల 75 సెంట్లు ఈ అప్లికేషన్ మీద మరి అప్లై చేయడం జరిగింది, ఫారెస్ట్ అప్లికేషను. తర్వాత SLN mines and minerals, Sri Lakshmi Narasimha minerals, దీని మీద ప్రొప్రైటర్ ఎస్ బ్రహ్మారెడ్డి. ఈయనెవరు? సోయానా ఆయన బంధువు, ఆయన వెంకట బంధువు. బొగ్గుల కొండ విలేజ్, బల్లికురవ మండలం, 1067 సర్వే నెంబర్, 1098, 1103 సర్వే నెంబరు. ఇది 28 హెక్టార్లు. ఇది కూడా వచ్చి 69 ఎకరాలు మరి ఆ లీజులు వేశాడు. మరి ఎనిమిదో అప్లికేషను వైష్ణవి మినరల్స్, దీనికి వేణుగోపాల్ రెడ్డి నెల్లూరులో ఉంటాడు, ఈయన బెనామీ, బాలినేని బెనామీ. ఈయన బొగ్గులకొండ కుకట్లపల్లి గ్రామం, బల్లికురవ మండలం, సర్వే నెంబరు 1238, 1239, 1240, 1242 ఈ సర్వే నెంబర్ల మీద మొత్తం అక్షరాల 237 ఎకరాలు, 237 హెక్టార్లు ఫారెస్ట్ ల్యాండ్లకి బాలినేని శ్రీనివాసరెడ్డి ఉమ్మడి జిల్లా అయినటువంటి మరి అద్దంకి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సంతమాగులూరు, బల్లికురవ మండలం, వీటి మీద 565 ఎకరాలు తన మంత్రిని అడ్డగా పెట్టుకొని 6వ నెల, 9వ నెల, 12వ నెల 2019లో ఎంతో దుర్మార్గం చెప్పండి. రాష్ట్రం మొత్తం ఇళ్ళ పట్టాల్సింది కొత్తగా ఏం కాదు. 175 నియోజకవర్గాల్లో ఆ రోజు 2019 రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం మొత్తం ఆ రోజు ఇళ్ళ పట్టాలు ఇస్తానని చెప్పాడు. ఈయన కొత్తగా ఈయన రాజకీయాల్లో 2024 ఎలక్షన్ ముందు కొత్త డ్రామాలు ఆడాడు, ఒంగోలు ప్రజలను అమాయకులు చేయాలని. ఏంట్రా అంటే వీటికి ఉన్న చిత్తశుద్ధి తన కుటుంబానికి లబ్ధి చేకూర్చే అటవీ శాఖ మంత్రిగా ఉండి ఇతను క్విట్ ప్రోకోగా తన అవినీతి అడ్రస్గా కొమ్ము కాశాడంటే ఎందుకన్నా ఏముందని మీడియా సాక్షిగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరి మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాం. ఇలాంటి అవినీతి పనులు చేర్చుకొని వీటన్నిటి మీద నేను సిబిఐ రేపు హైకోర్టులో పిల్లు వేస్తున్నాం. దాని ఆర్టీ యాక్ట్ సంబంధించినటువంటి కొన్ని రావాల్సి వచ్చి డిలే అయింది. ఇవన్నీ కూడా రేపు సిబిఐ ఎంక్వైరీ హైకోర్టులో పిల్లు వేసిన తర్వాత విచారణకు వచ్చినట్టయినా సరే ఇదే దుర్మార్గుడు ఈ కూటమిలో నుంచి జనసేన పార్టీ అధినేటువంటి పవన్ కళ్యాణ్ గారు సస్పెండ్ చేసేటువంటి రోజు ఒకరోజు వస్తుందని మీడియా సాక్షిగా తెలియజేస్తున్నా. పోతే మరొకటి ఫారెస్ట్ ల్యాండ్ సంబంధించింది, దానికి సంబంధించింది కూడా ఇదిగో చూడండి. ఇది మొత్తం కూడా వచ్చేసి అచ్యుతాపురం మండలం, అనకాపల్లి డిస్టిక్, సర్వే నెంబర్ 174, survey number 175, survey number 224, survey number 264, survey number 222, survey number 223. ఈ సంబంధించినటువంటి 6 సర్వేలో సంబంధించినటువంటి 6 ఎకరాల 90 సెంట్లు ఏదైతే ఫారెస్ట్ ల్యాండ్ ఉందో, రెవెన్యూ ల్యాండ్ వచ్చేసి 4 ఎకరాలు ఒకటి, 2 ఎకరాలు మొత్తం కలిపి 6. ఈ 12 ఎకరాల 90 సెంట్ల భూమి ఫారెస్ట్ ల్యాండ్. దీనికి సంబంధించినటువంటి ఈ ల్యాండ్ కూడా మొత్తం కూడా అటవీ భూమి. ఇది మొత్తం కూడా కబ్జా చేశాడు ఎవరు? కొండా భాస్కర్ రెడ్డి. ఇదే బాలినేని శ్రీనివాస్ రెడ్డి అడ్డం పెట్టుకొని ఈయన కబ్జా చేశాడు. దీని విలువ వచ్చి ఎంత తెలుసా? అక్షరాల ఈరోజు మార్కెట్ విలువ ఒక ఎకరా వచ్చి 15 కోట్లు, 193 కోట్ల రూపాయలు మరి అవినీతికి పాల్పడ్డాడు. ఈ భూమి మొత్తం కూడా, ఈ భూమి మొత్తం లేఅవుట్ వెంచరేసి ఈ దుర్మార్గుడు కొండా భాస్కర్ రెడ్డి మరి కార్పొరేషన్ లోపల కూడా మొత్తం కలుపుకొని కట్టేసి గోడ కట్టి వెంచరేసి అమ్మాడు ఈ దుర్మార్గుడు. దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలా జనసేన పార్టీ అటువంటి అధినేత గారు ఈరోజు నిన్న చెప్పాడు, మొన్న కూడా చెప్పాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి ఏమని చెప్తాడు?
నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ఆల్రెడీ అపాయింట్మెంట్ ఇస్తే మొత్తం చెప్తాం. నారా చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాశానంటాడు. ఏమని రాశావు? నేను అడిగే ఇవన్నిటికీ ఈ సర్వే నెంబర్లు వేసి నేను లెటర్ పడిచ్చి నేను ఇవన్నీ మా భాస్కర్ రెడ్డికి, నా బంధువులకి, నా బినామీలకి నేను చేశాను, ఈ కరెక్టా కాదని ఎంక్వైరీ చేయమని నువ్వు మగోడివి అయితే రాస్తావా? నువ్వు నీతివంతు రాజకీయ నాయకుడు అయితే 7 సార్లు రాజకీయాలు పోటీ చేసావు కదా, 2 సార్లు మంత్రిగా చేసావు కదా, 5 సార్లు గెలిచావు కదా, 2 సార్లు నిన్ను ఓడించారు కదా ఇదే ఒంగోలు ప్రజలు. మరి వారి సాక్షిగా నీ నీతి అవినీతిని మరి రేపు తొందరలో నీవు చేసిన మాటలు దొంగ ఎప్పుడు కూడా దొంగని ఒప్పుకోడు కాబట్టి ఈ దొంగ ఒప్పుకోడు, వీటి మీద ఎంక్వైరీ జరిగిద్ది. ఇవన్నీ కూడా ఈ ఎంక్వైరీకి నువ్వు ఎదుర్కోవాల్సిన అవసరం ఉందనే ఉంది. మరొకటి పోతే ఇది కూడా దీనికి సంబంధించి కూడా జూమ్లో చూపించండి మీడియా వారందరూ కూడా. ఇది వచ్చేసి తుంగలం విలేజ్, గాజువాక మండలం, గాజువాక కాన్స్టిట్యున్సీ, విశాఖపట్నం. ఇది వచ్చి ఈ తుంగలం విలేజ్ సంబంధించినటువంటి దీనిలో యాక్చువల్గా ఇది ఆక్షన్ ల్యాండ్, ఇది ఒక ఆక్షన్ ల్యాండ్. దాని సర్వే నెంబర్ వచ్చి 121/3. ఇది వచ్చేసి టోటల్గా వచ్చేసి 8,300 స్క్వేర్ యార్డ్స్. ఇది మార్కెట్ వాల్యూ వచ్చి 6,64,00,000కి ఈ ఏదైతే బాలినేని శ్రీనివాస్ రెడ్డి వీంకుడు కొండా భాస్కర్ రెడ్డి ఆక్షన్లో పాడుకున్నాడు. ఎలా పాడాడు తెలుసా? సింగిల్ బెడ్, కేవలం తన వీంకుడు మంత్రి కాబట్టి సింగిల్ బెడ్ అసలుకి వేయకూడదు. అది కూడా మళ్ళీ కూడా పక్కా కూడా ఈ ల్యాండ్ కూడా ఇది కూడా ఫారెస్ట్ ల్యాండ్. దీనికి సంబంధించినటువంటి దీని విలువ 25 కోట్లు మార్కెట్ వాల్యూ ఉంటే ఇది వేలంపాడి పోనీయకుండా 6.5 కోట్ల రూపాయలకి ఈ దుర్మార్గుడు కొనుక్కొని దీన్ని కూడా తాను సొత్తు చేసుకున్నాడు ఈ బాలినేని శ్రీనివాస్ రెడ్డి వీంకుడు. దానిలో మేజర్గా వచ్చేసి ఈ తుంగలం గ్రామం సంబంధించిన ఈ సర్వే నెంబరు 121/3లో డిసెంబర్ 2012 బాలినేని శ్రీనివాసరెడ్డి అప్పుడు మంత్రి పదవి నుంచి అప్పుడే కోల్పోతున్నాడు. ఆ టైంలో ఈ దుర్మార్గుడు భాస్కర్ రెడ్డికి దారాదత్తం చేపించాడు. మొత్తం 3 ఎకరాలు. ఇది సర్వే నెంబరు 121/3 22Aలో ఉంది. 22Aలో నుంచి తీపిచ్చేసి ఈ దుర్మార్గుడు APIICC Andhra Pradesh industrial infrastructure corporation పరిధిలో ఉన్నటువంటి భూమిని దీని గవర్నమెంట్ రూల్స్కు విరుద్ధంగా మభ్యపెట్టి 3 ఎకరాల భూమిని నేషనల్ హైవే ఆనుకొని ఉంటుంది. ఇది ఆనందపురం హైవేకి ఉన్నటువంటి ల్యాండ్. ఇది కబ్జా చేశాడు. ఫస్ట్ ప్రణాళికంగా ప్లాన్ చేసి కబ్జా చేసి ఏపీఐసిసి నుంచి ఈ భూమిని 22A నుంచి తీపిచ్చి ఈ దుర్మార్గుడు నోటిఫికేషను 5/7/2019లో విడుదల చేయించి సదరు వేలంపాటం ఎవరు బిడ్డేయకుండా మరి బిడ్డు పోటీ చేయకుండా మరి మేనేజ్ చేసి అదే వేలంపాటలో ఈ వేలంపాట సంబంధించి తక్కువ ధరకి ఒక గజం 8,000 స్క్వేర్ ఫీట్కి వేలంపాటలో లబ్ధి పొందాడు, లబ్ధి చేకూర్చాడు. ఈ దుర్మార్గుడు ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం కారణం కూడా ఇవన్నీ కూడా ఈ పాపాల మొత్తం ఈ విచారణ ఎంక్వైరీ చేస్తే ఇవన్నీ కూడా తన వియ్యంకుడు భాస్కర్ రెడ్డి కానీ, వాళ్ళ కొడుకు కళ్యాణ్ రెడ్డి కానీ, వాళ్ళ బామర్ది రామిరెడ్డి కానీ, వాళ్ళ పార్ట్నర్ కిషోర్ రెడ్డి కానీ, వాళ్ళ సంబంధించినటువంటి బాలినేని ప్రణీత్ రెడ్డి కానీ, బాలినేని శ్రీనివాస్ రెడ్డి దీని అందరూ సహకరించిన వీళ్ళందరూ కూడా జైలు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎంక్వైరీ చేస్తే దొరికిపోతారని ఈ తప్పించుకోవడానికి ఈ దుర్మార్గుడు 100 రోజులు ఆడకముందే కూటమిలోకి కొంతమంది ఇవాళ సినిమా ఏదో నాగబాబు గారిని పట్టుకొని మరి ఇలాంటి దుర్మార్గులను తీసుకొచ్చి ఈరోజు చేస్తున్నారంటే ఒంగోలులో రిమ్స్లో ఈరోజు ఎంత ఘోరం జరిగిందో మా డాక్టర్ విమల గారు అన్నీ కూడా అన్నీ క్లుప్తంగా చెప్తారు. మరి పోతే శ్రీకర వెల్లాలో అతను మట్టి తోలింది 50 కోట్ల రూపాయల అవినీతి జరిగింది. దాని మీద కూడా ఆ సంబంధించినటువంటి ఆ డీటెయిల్స్ కూడా డాక్టర్ విమల గారు మొత్తం మాట్లాడతారు. పోతే దీనికి సంబంధించి గ్రావెల్ మైనింగ్ సంబంధించినటువంటి ఫారెస్ట్లో అక్కడ ఇందా చెప్పాను కదండి, అది 83 ఎకరాలకి మొత్తం మట్టి తోలిచ్చింది 31 ఎకరాకి. అది కూడా చౌడప్పులు అచ్యుతాపురం మండలం సంబంధించినటువంటి మైనింగ్ బిల్లులు 53,962 ఆ ట్రిప్స్ తోలిచ్చారు. మొత్తం కూడా 3,77,000 క్యూబిక్ మీటర్స్ మట్టిని ఈరోజు ప్రభుత్వానికి తన లేఅవుట్కి మరి అక్రమంగా వాడుకొని ఈరోజు అక్కడ కూడా అక్షరాల 30 కోట్ల అవినీతి చేసినటువంటి దుర్మార్గుడు ఈ కొండా భాస్కర్ రెడ్డి. దీనికి మొత్తం కూడా బాలినేని సహకరించారంటే ఎంత ఘోరం అంటే. పోతే ఇంకోటి ఇది కూడా చూడండి, దీనికి సంబంధించింది కూడా ఇది కూడా వైజాగ్దే, వైజాగ్ స్కామ్ ఇది. ఇది కూడా వచ్చేసి 600 స్క్వేర్ యార్డ్స్. ఇది కూడా Daspalla Hills, Visakhapatnam. Name of the owner Kunduru Sunitha Bhaskar Reddy. ఎవరండి? కొండా భాస్కర్ రెడ్డి మిస్సెస్ గారు. Ward Waltair ward, TS number 1197/60, Waltair ward, Visakhapatnam. So దీనికి సంబంధించినటువంటి ఈ బ్లాక్ నెంబర్ 57, హౌస్ నెంబర్ 11/9/10, Daspalla Hills, located by zone 3 near పండిమిట్ల 60 కోట్లు విలువ గల ఒక నివాసం 22Aలో ఉంది. ఇది 22A నుంచి కూడా ఈ దుర్మార్గుడు తన మన మంత్రి అయినప్పుడు మరి ఇది తీపిచ్చి ఇది కూడా తనకి వియ్యంకుడికి జీవీఎంసీలో అనుమతులు లేకపోయినా కూడా మరి అనుమతులను వైలేట్ చేసి అనుమతుల నుంచి బయటపడేశాడు. ఇంతకన్నా ఘోరం. నేను ఒకటే అడుగుతున్నా, జనసేన పార్టీ వారు వారి సిద్ధాంతాలని, మా కూటమి సిద్ధాంతాలు ఒకటే. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి బాలినేని సంబంధించినటువంటి ఆయన చరిత్ర తెలియకపోవడం వల్ల కొంతమంది నాగబాబు గారి ద్వారా, వాళ్ళ తమ్ముడు ద్వారా, వాళ్ళ అన్న ద్వారా ఈయన్ని సంప్రదించి ఈ అవినీతి పనులు తీసుకోవడం వాళ్ళ పార్టీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఇవన్నీ కూడా వీటి మీద మీ పార్టీలో రేపు జాయిన్ అవుతున్నారని ఇవాళ మీడియా మొత్తం చెప్తుంది. ప్రజలు కోడేకి వస్తున్నారు, ఆల్రెడీ కలిశాడు. దీని మీద ఒకటే అడుగుతున్నాం, అధినేత పవన్ కళ్యాణ్ గారికి కూడా, మాకు కూడా ఈరోజు మా కూటమిలో పెద్దగా మా పార్టీకి ఎంతో కొండంత అండగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మీడియా సాక్షిగా, ఇలాంటి దుర్మార్గుడిని పార్టీలో జాయిన్ చేసుకోవడం వల్ల తమ పార్టీకి ఇలాంటి అవినీతి పరుడు ఉండకూడదని. ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో 4 తిమింగలాల్లో ఇది రెండో తిమింగలం, ఇది రెండో తిమింగలం. ఈ తిమింగలాన్ని తెచ్చుకుంటే జగన్మోహన్ రెడ్డిని ఈరోజు వైఎస్ఆర్ పార్టీని మనం ఏదైతే ప్రజలు చీకొట్టారో మనం కూడా ఈ పార్టీలో జాయిన్ అయితే రేపు వచ్చే నష్టాలు కూడా ఉంటాయని మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఒంగోలులో ఈరోజు ఎలా ఆయన పార్టీలో జాయిన్ అయితే జాయిన్ అవని, ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారు కానీ, దామచర్ల సంబంధించినటువంటి కూటమి సభ్యులు కానీ అందరినీ కూడా ఏ ఒక్కరిని కూడా అతను పదజాలంతో దూదినా అతను ఇష్టా వచ్చినట్టు ఇక్కడ చేస్తానంటే ఇక్కడ ఒంగోలు ప్రజలు గెలిపించిన దామచర్ల జనార్దన్ని మాలాంటి నాయకులు కానీ కూటమి సభ్యులు అందరూ కూడా వాళ్ళని కొంతమంది ఈ కూటమి సభ్యులు కొంతమందిని నీ వ్యక్తులుగా తొత్తులుగా చేర్చుకొని డొక్కా సీతమ్మ క్యాంటీన్ అని చెప్పి పెట్టించి నీ వెనక అతను డబ్బులిచ్చి ఇవాళ కారు కూతురు కూపిస్తూ మా శాసనసభ్యుడిని సైకో అని చెప్పి అనిపిస్తావు. జడా బాలనాగేంద్ర గారు కూడా మా కూటమి సభ్యుడు కాబట్టి అవి నువ్వు ఆ మాటని విత్డ్రా చేసుకోవాలా. ఇంతకన్నా కూడా మేము మాట్లాడుతాం. మా కుటుంబ సభ్యుడు తెలిసి తెలియక తప్పు చేశాడు కాబట్టి తన విజ్ఞప్తికి వదిలేస్తున్నాం. ఇంకొకసారి ఇట్లాంటి మాట్లాడితే మనకి అతనికి ఏ సినిమా చూపిస్తాము కూడా మాటలతో ఉండు, చేతలతో ఉంటాయి. తన పార్టీ అధ్యక్షుడు రియాజ్ గారికి కానీ పార్టీకి కానీ జిల్లాలో ఎవరైతే ఈ ఫ్లెక్సీ స్పీకరు జిల్లా స్పీకర్ కంప్లైంట్ చేయండి, విచారణ చేసి ఆ వ్యక్తులు చిన్న చిన్న వ్యక్తుల్ని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటుంది. దీనికి దామచర్ల జనార్దన్ గారు ఎక్కడ ఇలాంటి ప్రేరేపించరు, ఇలాంటి నీచపు రాజకీయాలు చేయరు, విలువల రాజకీయాలు చేస్తారు. ఇవాళ తన ఆస్తులు పోగొట్టుకొని ఇవాళ రాజకీయాల్లో ఎన్నో అవమానాలు పొందాడు. ఇవాళ పార్టీ కష్టాల్లో ఉంటే తన ఆస్తులు అడ్డం పెట్టి ఈరోజు ప్రజల పక్షాన పోరాడినటువంటి శాసనసభ్యుడు, ఈ జిల్లాలో విలువలు గల రాజకీయాలు చేసే కుటుంబం దామచర్ల కుటుంబం. దామచర్ల సత్య కానీ, దామచర్ల జనార్దన్ గారు కానీ ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని కూడా విడదీయాలన్నటువంటి దుర్మార్గం కుట్టబడినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి చరిత్ర మొత్తం నాకు తెలుసు. వైఎస్ఆర్సీపీలో నీ బ్రతుకు మొత్తం నాకు తెలుసు. నీతో పాటు 27 సంవత్సరాలు జర్నీ చేశా. నీ అవినీతి అక్రమాలను మొత్తం కూడా ప్రజా కోర్టులో నేను సిబిఐ ఎంక్వైరీ కోరి నీ పతనాన్ని, నీ అవినీతి అక్రమాల్ని మరి తొందరలో సిబిఐ ఎంక్వైరీకి నువ్వు ఎదుర్కోవాలనేటువంటి సమయం ఉందని చెప్పి మీడియా.